Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియో పెట్టడానికి చాలా బాధపడుతూ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఒక 15 డేస్ నుంచి అస్సలు హెల్త్ బాగాలేదు. చాలామంది ఫ్రెండ్స్ కూడా పుష్ప వీడియోస్ పెట్టట్లేదు ఏంది, పెట్టు, I am waiting అని చెప్పి అంటున్నారు. కొంతమంది వరకే తెలుసు నాకు ఎందుకు బాగాలేదు, ఇంకా తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చూస్తున్నారా, స్క్రీన్ మీద కనబడుతుందా మీకు? అది ఏంటంటే రీసెంట్గా బయటపడ్డ విషయం ఫ్రెండ్స్. కొంచెం నా కడుపులో గడ్డ ఒకటి వచ్చిందంట రైట్ సైడ్. ఇంకా మేము కొంచెం ఫీల్ అయ్యాము. ఇంకా ఒక 3-4 డేస్ కొంచెం లోకల్లో ఉన్న హాస్పిటల్స్ వెళ్ళాము. వెళ్తే వాళ్ళు కూడా సేమ్ ప్రాబ్లమే చెప్పారు, వీలైనంత తొందరగా సిజరింగ్ చేయించుకోండి అని. ఇంకా తెలిసిన వాళ్ళు కొంచెం గుంటూరులో ఇంకో ఫేమస్ హాస్పిటల్ చెప్పారు. ఇంకా అక్కడ లాస్ట్ వీక్ గురువారం వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్తే ఇంకా వాళ్ళు మొత్తం స్కానింగ్ అంతా, స్కానింగు, ఎక్స్రే, ఈసీజీ అన్నీ తీశారు. కంపల్సరీ ఇంకా చేయించుకోమంటే ఇంకా తప్పదని ఇంకా మేము లాస్ట్ సాటర్డే వెళ్ళామన్నమాట. సాటర్డే అంటేనే నాకు భయమేస్తుంది, చెప్పా కదా మీకు. First Saturday stomach pain, next Saturday కల్లా హాస్పిటల్లో సిజరిన్కి రెడీగా ఉన్నానన్నమాట. ఇంకా చేశారు, సిజరిన్ చేశారు. మీ అందరి బ్లెస్సింగ్స్తో కొంచెం తొందరగానే కోలుకున్నాను ఫ్రెండ్స్. మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాయి కదా స్కానింగ్ రిపోర్ట్స్. ఇంకొక దాంట్లో మీకు పిక్కు కనిపించిద్ది, అది గడ్డ ఉన్న పిక్కు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఏదో వ్యూస్ కోసమో ప్లస్ ఏదో సింపతి కోసమో కాదు ఫ్రెండ్స్, ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. నేను మెయిన్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ జనరేషన్లో మనకు ఏదైనా చిన్న ప్రాబ్లం, అది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరికైనా ప్రాబ్లం అనేది వస్తే అది నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. అది మనీ ఖర్చు అవుతాయి అని ఎవరూ వెనకాడద్దు. ఏంటంటే మనం డబ్బు పోతే మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు, అదే ఆరోగ్యం పోతే మనం ఇంకా సంపాదించుకోలేం. ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే దేవుడి దగ్గర ఏం దండం పెట్టుకోవాలంటే, ఇన్కేస్ నేను కూడా అదే దండం పెట్టుకుంటున్నాను, డబ్బులు రావాలి, బిజినెస్ బాగోవాలి అవి కాదు ఫ్రెండ్స్, మెయిన్ ఆరోగ్యం బాగుండాలనే దండం పెట్టుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే ఇప్పుడు రోజుల్లో అలానే అనిపిస్తుంది. మేము బయట ఫుడ్లు అవన్నీ ఎక్కువ తినము, ఇంట్లోనే అన్నీ చేసుకొని ఇంట్లోనే తింటాం. బట్ ఏంటంటే మన టైం బాగోక ఇంత పెద్ద ఇష్యూ వస్తుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను అదే మెయిన్ చెప్పేది, ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయకుండా హెల్త్ గురించి ఏదన్నా ప్రాబ్లం వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెంటనే దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. నేను చెప్పా కదా, ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్తో నేను తొందరగానే కోలుకున్నాను. ఆ నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ చేశారనమాట. ఇంక ఇది కూడా నేను ఎందుకు పెడుతున్నా అంటే తెలిసిన ఫ్రెండ్స్ కొంచెం అట్లాంటి పెట్ పుష్ప కొంచెం మా రిలేటివ్స్కి కూడా కొంచెం బాగాలేదు, కొంచెం నీ వీడియో చూస్తే కొంచెం వాళ్ళకి కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది అని చెప్తే నేను పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేశారు. ఇంకా 6 డేస్కి రీచెకప్కి రమ్మంటే ఇంకా మొన్న ఫ్రైడే వెళ్ళాం ఫ్రెండ్స్, మళ్ళీ గుంటూరు వెళ్ళాము, వెళ్ళి రీచెకప్కి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇంకా మార్నింగ్ ఇంకా రెడీ అయ్యి ఇంకా వెళ్తున్నాము. ఒకసారి అన్ని స్కానింగ్ రిపోర్ట్లు అవన్నీ ఒకసారి చూసుకున్నాను, పిల్లలు సరిగ్గా పెట్టారా లేదా అని. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏదన్నా మిస్ అయితే మళ్ళీ ప్రాబ్లం కదా, అందుకని అన్నీ ఒకసారి అన్నీ చూసుకొని కొంచెం ఎర్లీగా వెళ్ళాం ఫ్రెండ్స్. 9:30 కల్లా కార్ అబ్బాయిని రమ్మన్నాము, ఎందుకంటే మరీ ఎండగా ఉంటుంది, మళ్ళీ అక్కడ పేషెంట్లు ఎక్కువైపోతే మళ్ళీ మాకు వచ్చేటప్పటికి రిటర్న్ మరీ లేట్ అయిపోద్దని 9:30 కల్లా స్టార్ట్ అవుదామని చెప్పాము. ఎగ్జాక్ట్గా కార్ అబ్బాయి కూడా కరెక్ట్గా వచ్చేసాడు. ఇంక మేము వెళ్ళి ఇంకా చెకప్కి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు కూడా భయం వేస్తూనే ఉంది, మళ్ళీ ఏం చెప్తారా ఏం చెప్తారా అని చెప్పేసి. అదీగాక ఆ రోజు సిజేరియన్ చేసిన రోజు ఆ గడ్డ పైకి పంపించారు. అది ఒక 5 డేస్లో వచ్చిద్దన్నారు. అబ్బాయి కూడా రిపోర్ట్ వాళ్ళు కూడా కాల్ చేశారు, హాస్పిటల్ వాళ్ళు కూడా కాల్ చేశారు, రిపోర్ట్ కూడా వచ్చింది మేడం రండి అని. దాంట్లో ఇంకేం వినాల్సి వచ్చిద్దా ఇంకేందని కొంచెం ఇంకా చాలా భయపడ్డానమాట. ఇంకా వెళ్ళాము, వెళ్ళి ఆ రిపోర్టు అది కనుక్కున్నాము. ఇదిగోండి ఇంకా మామూలుగా అయితే మామూలుగా బస్సులో వెళ్ళిపోవచ్చు. 1 మంత్ 1 వీక్ కూడా కరెక్ట్గా అయిందో అవ్వలేదో అని చెప్పేసి ఇంకా కారు అయితే కొంచెం సేఫ్గా ఉంటుందని చెప్పేసి ఇదిగోండి ఇంకా ముందేమో అమ్మ కూర్చున్నారు, ఇంకా వెనక నేను ఈయన కూర్చున్నాము. ఇంకా మళ్ళీ టిఫిన్ తిన్నాక 1 అవర్ తర్వాత ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఇంకా ట్యాబ్లెట్ అవి కూడా ఇంకా బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళాము. ఇంకా అవి కూడా ఇంకా కార్లోనే వేసేసుకున్నాను అనమాట. అంటే ఇంక ఇంట్లో వేసుకునేంత టైం లేదు, ప్లస్ 1 అవర్ ఇంకా అవ్వలేదు. ఇంకా అట్లా జరిగింది ఫ్రెండ్స్. మేము కార్లో వెళ్తున్నామనే కానీ ఏసీ కారు గుంటూరు దాకా వెళ్తున్నామంటే అది ఇదిగోండి ఫ్రెండ్స్ హాస్పిటల్ వచ్చింది. నేను బయట బోర్డు అవి ఏమీ తీయలేదు, చెప్పా కదా కొంచెం ఏమన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి ఎందుకు లేనిపోని రిస్క్ అని చెప్పి. అది ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. అదిగోండి అక్కడ 2 రూమ్స్ ఉంటాయి, ఒకటేమో మేడంది, ఒకటేమో సార్ది అనమాట. ప్రెగ్నెంట్ కేసులు ఏమో మేడం చూస్తారు, ఇట్లాంటి గడ్డలు ఇట్లాంటివి ఏమో సార్ చూస్తారు. ఇదిగోండి ఇదేమో ఐసీయూ. ఇంకో వెళ్ళా కదా చెకప్కి వెళ్ళా కదా, ఏయో కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయంట.
ఇంకా అవి కూడా ఇంకా ఒకసారి చేశారనమాట. నాకు ప్రాబ్లం ఏం లేదు అన్నారు. ఆ రోజు వీడియోలు అవి తీయటానికి చాలా పిల్లలు సఫర్ అయ్యి ఉన్నారు, మేము సఫర్ అయ్యి ఉన్నాము. ఇంకా అందుకని ఇంకా అది వీడియోలు తీసే సిచ్యుయేషన్ కూడా కాదు, అందుకని ఆ రోజు కూడా ఏమీ తీయలేదు. చాలామంది అడిగారు అది కూడా తీయాల్సింది పుష్ప, కొంచెం మాకు ఒక ఐడియా ఉండేదని. ఇంకా బట్ అవి ఏమి ఇంకా తీయలేదు. అందరూ కొంచెం నిరుత్సాహంగా ఉన్నాము. ఇదిగోండి కొన్ని కొన్ని టెస్ట్లు ఉన్నాయి, అవన్నీ ఇంకా వెళ్ళా కదా అని అవి కూడా ఒకసారి టెస్ట్ చేశారు. ప్లస్ ఆ గడ్డ రిపోర్టు కూడా డాక్టర్ గారి దగ్గర ఉంది. ఇవన్నీ చేసినాక మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అప్పుడు డాక్టర్ గారు మాట్లాడుతా అన్నారు. ఇంకా రిపోర్ట్ అది వచ్చింది ఫ్రెండ్స్. భయం వేసింది డాక్టర్ గారి దగ్గరికి వెళ్తుంటే ఏం చెప్తారు, రిపోర్ట్లో ఏముందా అని చెప్పేసి. అంటే ఏంటంటే ఒక్కోసారి మన టైం బాగోపోతే ఆ గడ్డ తీసిన ప్లేస్లో మళ్ళీ ఇంకేదైనా ఇన్ఫెక్షను, మళ్ళీ ఇంకో కొత్తది ఏమైనా పుట్టిద్దా, క్యాన్సర్ గడ్డ మాత్రం కాదు. ఏంటంటే మేము ఇక్కడ తెనాల్లోనే టెస్టింగ్కి ఇచ్చామన్నమాట. బ్లడ్ టెస్ట్ ద్వారా చేస్తారంట, అది కూడా ఇచ్చాం మేము. ఓకే కాదన్నారు. ఇప్పుడు ఇచ్చే టెస్ట్ ఏంటంటే ఆ ప్లేస్లో ఇంకోటి కొత్తది ఏమైనా పుట్టిద్దా, ఇది తీసినాక ఆ ప్లేస్లో ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా, అలాంటివన్నీ తెలుస్తాయి అంట ఈ టెస్ట్ ద్వారా. దీనికి కూడా ఎక్స్ట్రా మనీ తీసుకున్నారు. అది బయట వేరే చోటకి వెళ్ళి ఇవ్వాలంటే టెస్టింగు. ఇంకా మా వారు వెళ్ళి అక్కడ ఇచ్చేసి వచ్చారు. మీ అందరి బ్లెస్సింగ్స్తో ఆ టెస్ట్లో ఏ ప్రాబ్లము లేదు, దాని ద్వారా ఏ నెగిటివ్ అనేది ఉండదు తర్వాత తర్వాత అని చెప్పి తెలిసింది. కొంచెం అది తెలిసినాక కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఏంటంటే కొంచెం ఈ 1 వీక్ పడే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది హార్ట్ దగ్గర బాగా చూపిస్తుందన్నమాట నాకు. అదొక్కటి ప్రాబ్లము, ఇంకా ఏ ప్రాబ్లం అనేది లేదు. కొంచెం ఆ రైట్ హ్యాండ్కి సెలైన్ అది బాగా పెట్టారు, దగ్గర దగ్గర 1.5 డే పెట్టారు. అలానే ఒక్కోసారి డ్రాప్స్ పడట్లేదు, నా ఇంజక్షన్ చేసే చోట కూడా టపా టపా కొట్టారు. అవి మాత్రం బాగా ఇంకా పెయిన్ అనేది తగ్గలేదు రైట్ హ్యాండ్, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటి. ఇంకా అంతా క్లియర్గానే ఉంది. మార్నింగే కార్ అబ్బాయికి చెప్పుంచారు నేను ముందు రోజు మాట్లాడేటప్పుడే, ఇట్లాగా ఒక 1 అవర్ 2 అవర్స్ అక్కడ వెయిట్ చేయాలి, ఇట్లా హాస్పిటల్లో చెకప్ అంటే పర్లేదు అని అన్నారు. ఇంకా వెయిటింగ్ ఛార్జ్ కూడా తీసుకుంటారేమో, ఇంకా నేను పట్టించుకోలేదు. ఇంకా రిటర్న్ కూడా ఇంకా కార్ వేసుకొని వచ్చేసాము. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఏసీ కార్లో ఒక చోటకి వెళ్ళి జర్నీ, ఒక చోటకి నుంచి ఒక చోట నుంచి ఒక చోటకి జర్నీ చేస్తున్నామంటే ఈ ఎండకి చాలా హాయిగా అనేది అనిపించింది. కానీ నాకు అదేం అనిపించలేదు ఫ్రెండ్స్. ఏంటంటే మనసులో బాధ, ఇప్పుడు హ్యాపీతో వెళ్తున్నాం అనుకోండి, నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఆ హ్యాపీ వేరు, ఆ సరదా వేరు. మేము ఏసీ కార్లో వెళ్తున్నామని కూడా నాకు అది హ్యాపీ అనేది అనిపించలేదు. ఏంటంటే బాగోక వెళ్తున్నాము. ఏంటంటే మా బడ్జెట్కి ఏసీ కారు అనేది కొంచెం ఎక్కువే. ఇప్పుడు ఈ పరిస్థితిలో ఓకేను. ఏంటంటే మేము ఫస్ట్ నుంచి చిన్న స్టార్టింగ్ నుంచి మేము కష్టంతో పైకొచ్చిన వాళ్ళం. అందరూ రూపాయితో కౌంట్ చేసుకుంటా వస్తే మేము పైసాతో కౌంట్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళము. అందుకని మాకు ఇట్లాంటివన్నీ కొంచెం హ్యాపీ ఇస్తాయి అన్నమాట. కానీ ఆ హ్యాపీ అనుభవించడానికి మనసు అనేది రాలేదు. కొంచెం బాధతో జర్నీ కదా, అది మేము ఆస్వాదించలేకపోతున్నాం అన్నమాట. ఇంక మేము 1, 1:30 కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంక మా వారికి మనీ పే చేస్తున్నారు, నేను ఇంకా లోపలికి వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ నా జర్నీ. మీ అందరి బ్లెస్సింగ్స్తో నేను చక్కగా కోలుకున్నాను. ఇంకా కోలుకోవాలి, ఇంకా క్లియర్ అవ్వాలి అని చెప్పి బ్లెస్ చేయండి.